మీనరాశి వారికి మరొక 72 గంటల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రాసిన రాత జూన్ నెల 10, 11, 12 తేదీల్లో మీ జీవితం నక్క తోక తొక్కినట్లు మారబోతోంది. అసలు మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మీకు మరొక 72 గంటల్లోనే మీ జీవితం ఏ విధంగా మారబోతోంది? మీ జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారండి. ఈ సమయంలో మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. కెరియర్లో ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుంది. మొదటి 2 వారాల్లో బుధుడు 4వ ఇంట్లో ఉండగా కెరియర్లో సానుకూల అవకాశాలు మరియు ఉన్నతాధికారుల మద్దతు కూడా ఉంటుంది. దీని కారణంగా మీ పనులు కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా ఈ సమయం చాలా చక్కటి ఫలితాలను అందిస్తుంది. గురుడు 4వ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు ఊహించని ఆర్థిక లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. శుక్రుడు 3వ ఇంట్లో ఉండగా సోదర సంబంధిత లేదా కమ్యూనికేషన్ ఆధారిత కార్యకలాపాల ద్వారా కూడా ఆర్థిక అవకాశాలు అనేవి లభిస్తాయి. అయితే రాహు 12వ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యకరమైన ఖర్చులు లేదా ప్రయాణాల కోసం మీరు ఊహించని వ్యయాలు కూడా పెరగవచ్చు. శని 1వ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. శుక్రుడు 4వ ఇంట్లో ప్రవేశించడం వలన గృహ సంబంధిత ఖర్చులు పెరగవచ్చు. పెట్టుబడులు, వాహనము లేదా ఆస్తి కొనుగోలు కోసం ఈ సమయం చివరి వారంలో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్లయితే చాలా సంతోషకరమైన సమయాన్ని అయితే అందిస్తుంది. గురుడు 4వ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా బలపడతాయి మరియు వారి నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. దీని కారణంగా కఠినమైనటువంటి సమయాల్లో శాంతి లభిస్తుంది. శుక్రుడు 3వ ఇంట్లో ఉండగా సోదర సోదరిమణులతో సంబంధాలు మెరుగుపడతాయి మరియు స్నేహితులతో ఆధ్యాత్మిక ప్రదేశాలకు, ఉదాహరణకు దేవాలయాలు ప్రయాణం చేయవచ్చు. జీవిత భాగస్వామి కెరియర్లో విజయం కూడా సాధిస్తారు. దీని కారణంగా కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. వివాహ సంబంధిత విషయాల్లో ఎదురుచూస్తున్న వారు ఈ సమయం సానుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చు. గురుడి ప్రభావం కారణంగా కుటుంబంలో చిన్న వాగ్వాదాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఇంట్లో పెద్దల యొక్క ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి.
ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి సాధారణమైన సమయం కనిపిస్తోంది. కుజుడు మరియు కేతు ఆరో ఇంట్లో ఉండడం చేత మొదటి 2 వారాల్లో కూడా ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది మరియు గత సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే సూర్యుడు 4వ ఇంట్లో ప్రవేశించడం చేత, బుధుడు 5వ ఇంట్లోకి ప్రవేశించడం చేత కూడా ఈ నెల రెండో వారం తర్వాత వెన్ను నొప్పి, కడుపు నొప్పి సమస్యలు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీనరాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా అన్ని విషయాలుగా కూడా కలిసి రాబోతోంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతోందండి. మీరు ప్రారంభించిన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఖర్చులను పరిమితంగా ఉంచండి. కుటుంబంలో ప్రేమతో మెలగండి. ఇష్టదైవ నామస్మరణ శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఉద్యోగ ఫలితాలు అయితే చాలా బాగుంటాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా పనులను సులభంగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఆర్థిక అంశాలు చక్కగా ఉన్నాయి. జన్మ శుక్రయోగం మంచి భవిష్యత్తును అయితే మీకు అందిస్తుంది. అపార్థాలకు అవకాశం కల్పించకండి. దుర్గా ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతోంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరైతే ముందు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మీనరాశి వారి స్వభావం గురించి చూసుకున్నట్లయితే కనుక, ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా అతివేగంగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. తమ భార్య, పిల్లలు అంటే వీరు చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రం చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారు పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు అదృష్టవంతులు, అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్ర జాతకులు చక్కని సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడినవారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరు కలిగి ఉంటారు. రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించినటువంటి వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులనే చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీన రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.